తెలుగు సినిమా ఇండస్ట్రీలో కంటిన్యూస్గా ఫెడరేషన్కి అంటే కార్మికులకి నిర్మాతలకి మధ్య ఆ పొరపచ్చాలు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఇన్ని రోజులైనా సరే ఒకరోజు వాళ్ళు మాట్లాడతారు, ఒక రోజు వీళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు పట్టు విడుపులు ధోరణిని లేకుండా ఆ పట్టు పట్టుకుని మా మాట నెగ్గాలి, మా మాట నెగ్గాలని పట్టుబట్టి కూర్చోవడంతో ఇప్పుడు సంక్లిష్టమైన పరిస్థితి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఏర్పడింది. షూటింగ్లు హైదరాబాద్లో అయితే జరగట్లేదు, బయట అయితే జరుగుతూనే ఉన్నాయి అనుకోండి. ఆంధ్రప్రదేశ్లో జరుగుతూనే ఉన్నాయి, విశాఖపట్నంలో జరుగుతున్నాయి, ఇంకా వేరే రాష్ట్రాల్లో జరుగుతున్న షూటింగ్లు కూడా జరుగుతున్నట్టున్నాయి. కానీ హైదరాబాద్ చుట్టుపక్కల మాత్రం ఈ షూటింగ్లన్నీ ఆగిపోయినట్టున్నాయి. అయినా సరే నిర్మాతలు వెనక్కి తగ్గట్లేదు. సార్ ఈ సమస్య ఇది నడుస్తూ ఉండగా మొన్న ఒక కార్యక్రమానికి, ఐఫా కార్యక్రమానికి, ఐఫా సైమా కార్యక్రమానికి వెళ్ళి అక్కడ అల్లు అరవింద్ గారు ఒక మాట అన్నాడు. మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి 7వ జాతీయ అవార్డులు వచ్చినాయి, వీటన్నిటిని మీద కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీ రెస్పాండ్ కాకముందే సైమా రెస్పాండ్ అయింది, చాలా అభినందనలు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎవరు కుంపటి ఆడలే అన్నట్లాగా తయారైపోయింది పరిస్థితి అని చెప్పి ఆయన ఏదైతే అన్నాడో ఆ మాట పూర్తిగా వైరల్ అయింది. అయితే దీనికి బాధ్యత అల్లు అరవింద్ గారు కూడా వహించాలి. ఎందుకంటే ఆ విషయాన్ని ఇంకొక నిర్మాత నట్టి కుమార్ గారు చెప్పారు. మేము చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళాలంటే ఓ ఫోన్ కాల్ తోటి మాకు అయిపోతుంది, మా ఫోన్లు ఎత్తుతాడు ఆయన, లేదంటే ఆయన పిఏ తోటే అయిపోతుంది, ఆయన వెంటనే కనెక్షన్ ఇస్తాడు, మేము మాట్లాడతాం. కానీ అల్లు అరవింద్ గారి దగ్గరికి మేము నిర్మాతలుగా మేము వెళ్ళి మాట్లాడాలంటేనే ముగ్గురు నలుగురు పిఏలు ఉంటారు మధ్యలో, వీళ్ళందరినీ దాటుకుంటూ అల్లు అరవింద్ గారి దగ్గరికి వెళ్ళాలి. మొదటి పిఏ దగ్గరే మా కాల్ ఆగిపోతుంది, ఆయన దగ్గరికి వెళ్ళే అవకాశం ఉండదు మాకు అని నట్టి కుమార్ గారు చెప్పారు. సో ఇది ఎలా తయారైందంటే గొంగట్లో భోజనం చేస్తూ దాంట్లో ఏదో వెంట్రుకలు ఎత్తుకున్నట్లాగా అయిపోయింది. తప్పులన్నీ తన దగ్గర పెట్టుకున్న అల్లు అరవింద్ గారు బయట వాళ్ళ మీద నెపమేసే ప్రయత్నం చేసి ఇప్పుడు మరి మొత్తానికి చర్చకైతే దారితీసింది. కానీ ఇప్పుడు ఆయన కూడా దాంట్లో ఆ సూప్లో పడ్డాడు. ఇప్పుడు ఆయన మాట్లాడిన దానికి ఆయనకి ఆయనే సూప్లో పడ్డాడు. ఎందుకంటే మొన్న వాళ్ళ అబ్బాయికి కూడా లాస్ట్ ఇయర్ నేషనల్ అవార్డు వచ్చింది, కానీ ఎవడు పెద్దగా సెలబ్రేట్ చేసిన వాళ్ళు లేరు. సో ఆ బాధ ఆయనకి లోపల ఉండిపోయినట్టుంది. అందువల్ల ఇప్పుడు ఈసారి మాట్లాడే అవకాశం వచ్చింది కాబట్టి ఓపెన్గా మాట్లాడాడు. అప్పుడంటే వాళ్ళ అబ్బాయి సమస్య కాబట్టి అప్పుడు మాట్లాడితే వాళ్ళ అబ్బాయి కోసం మాట్లాడారు అనుకుంటారని అప్పుడు మాట్లాడలేదు, కానీ ఇప్పుడు మాట్లాడారు. సో ఈ మొత్తం ఎవరి కుంపటి వాళ్ళదే అన్న వ్యవహారంలో కూడా అల్లు అరవింద్ గారి పాత్ర కూడా ఉన్నదన్నది తోటి నిర్మాతలే చెప్తున్న అంశం. దిల్ రాజు గారు వేరే, ఆయన కుంపటి వేరే, ఇక్కడ అల్లు అరవింద్ గారు, చిరంజీవి గారి వర్గం అనేది అదొక ఇది, సురేష్ బాబు రామానాయుడు స్టూడియోస్ వాళ్ళదొకటి, తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈనాడు వాళ్ళు, అదే మన స్టూడియో రామోజీ ఫిల్మ్ స్టూడియో వీళ్ళ వ్యవహారం, వీళ్ళందరూ కాకుండా ఏషియన్ ఫిలిమ్స్, సునీల్ నారంగ్, అంటే ఎవరికి వాళ్ళు వీళ్ళు గ్రూపులు అయిపోయి ఎవరికి ఎవరు పట్టించుకోకుండా ఎవరి స్వార్థాలు వాళ్ళు చూసుకుంటూ సినిమా ఇండస్ట్రీ ఐక్యతను చెడగొట్టారనేది నిర్వివాదాంశం. దీనికి తోడు ఇప్పుడు ఇంకొక ఆయన ఎవరో వచ్చి మాట్లాడుతున్నాడు, ఇప్పుడు పెద్ద ప్రొడ్యూసర్గా చలామణి అవుతున్న ఆయన వచ్చేసి అసలు తెలుగు సినిమా ఇండస్ట్రీలో కార్మికులకి స్కిల్స్ లేవు అని మాట్లాడుతున్నాడు విశ్వప్రసాద్. అసలు సినిమా ఇండస్ట్రీలో కార్మికులకి స్కిల్స్ లేవు అని మాట్లాడే మీరు అసలు నిర్మాతగా మీకు స్కిల్స్ ఉన్నాయా? స్కిల్స్ ఉండే మీరు సినిమాలు నిర్మిస్తున్నారా? మీరు కేవలం ఒక ఆర్గనైజర్గా మారిపోయిన విషయం మర్చిపోయారా? ఏదో హీరోకి డబ్బులు ఇవ్వడం, అడ్వాన్సులు ఇవ్వడం, డైరెక్టర్కి అడ్వాన్సులు ఇవ్వడం, మిగతా వాళ్ళకి అడ్వాన్స్ ఇవ్వడం, కూర్చోవడం, ఆ హీరో డైరెక్టర్ కలిసి కూర్చుని ఏది చేస్తే దాన్ని సినిమా అంటాం, అంతే కదా మీరు చేస్తుంది. మీ స్కిల్స్ ఏమైపోయినాయి? మీరు కథలో మీరు ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా? ఇప్పుడు సీన్ కథకి సంబంధించిన స్క్రీన్ ప్లేలో మీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా? ప్లానింగ్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా? ఏది మీ ఇన్వాల్వ్మెంట్ లేదు. మరి మీ స్కిల్స్ ఏమైనా? డబ్బులు తీసుకురావడం, పెట్టుబడి పెట్టడం, ఇదే మీ స్కిల్ అయితే ఇది నిర్మాత కాదు. విశ్వప్రసాద్ లాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది. పాత నిర్మాతల్ని తెలుసుకోండి, అప్పుడు నిర్మాతలు ఎలా ఉండేవాళ్ళు ఏంటి. మాయాబజార్ లాంటి సినిమాలు వచ్చినాయంటే మీరేం నిర్మిస్తున్నది? ఏమన్నా మాయాబజార్ సినిమాలు నిర్మిస్తున్నారా? మిస్సమ్మలు నిర్మిస్తున్నారా? ఎంత గొప్ప సినిమాలు నిర్మిస్తున్నారని మీకేం స్కిల్స్ ఉన్నాయి మీకు నిర్మాతలుగా? మీరు ఇంకొకళ్ళని వేలు పెట్టి చూపిస్తారు మీరు. ఇంకొక విషయం ఏంటంటే అసలు ఈ స్కిల్స్ మన కార్మికులకి ఇన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత కార్మికులకి స్కిల్స్ లేవంటే తప్పు సినిమా ఇండస్ట్రీది. ఆ స్కిల్స్ వచ్చేలాగా చేయాల్సిన బాధ్యత నిర్మాతల మీద ఉంది, ఫిలిం ఛాంబర్ మీద ఉంది, ఫిలిం ఫెడరేషన్ మీద ఉంది. ఈ ముగ్గురు కలిసి కూర్చుని ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ టెక్నాలజీ పరంగా ఏఐ కానివ్వండి, విఎఫ్ఎక్స్ కానివ్వండి, వీటి పరంగా ఏ విధంగా పనిచేయాలి అన్నది కార్మికులకి ఏనాడన్నా మీరు ఒక కోర్సు లాంటిది ఏమన్నా ఏర్పాటు చేశారా? ఎక్కడ అందరినీ కూర్చోబెట్టి క్లాసులు ఏమైనా చేశారా? ఏమీ లేదు. ఏమీ లేకుండా మీరు ఏమీ చేయకుండా మీ బాధ్యతను మీరు నిర్వహించకుండా పాపం తెల్లారు లేస్తే పొట్టకూటి కోసం పరిగెత్తే కార్మికులకి మీకు స్కిల్స్ లేవంటే ఆ తప్పు ఎవరిది? సినిమా ఇండస్ట్రీది, తెలుగు సినిమా ఇండస్ట్రీ తప్పు.
వాళ్ళు ఎవరన్నా రానన్నారా? మీరు స్కిల్స్ మీకు డెవలప్ చేస్తామంటే ఎవరన్నా రానన్నారా? ఆ రోజు షూటింగ్ లేని వాళ్ళు ప్రతి వాళ్ళు రావడానికి సిద్ధంగానే ఉంటారు, వాళ్ళని అప్డేట్ చేసుకోవడానికి సిద్ధంగానే ఉంటారు. అది వదిలేసి మేమేదో బయట నుంచి జనం వేరే రాష్ట్రాల నుంచి తీసుకొస్తామని మాట్లాడే మీరు నిర్మాతలు, మీకు స్కిల్ లేదు. నిర్మాతగా మీకు నిజంగా స్కిల్ ఉంటే వాళ్ళందరినీ డెవలప్ చేసుకుని చేసుకోవాలి. అదే స్కిల్ లేని నిర్మాతలు, అనైక్యతతోటి రోజు కొట్టుకునే ఈ నిర్మాతలు వీళ్ళే వచ్చి బయట cinema industry, Telugu cinema industry ఎవడి కుంపటి వాడిది అని మాట్లాడడం, సినిమా కార్మికులకి అసలు స్కిల్స్ లేవని మాట్లాడడం, ఇదంతా పూర్తి హాస్యాస్పదం. మీ నిర్మాతల్ని ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. చిన్న నిర్మాతలకు కష్టాలు ఉన్నాయి, అది అందరూ ఒప్పుకుంటారు. కానీ పెద్ద నిర్మాతలు కూడా ఇప్పుడు చిన్న నిర్మాతలు ముసుగులో మాట్లాడుతున్నారు. ఇది అందరూ చూస్తూనే ఉన్నారు. సో అందువల్ల పెద్ద నిర్మాతల విషయంలో ఎవరు సానుభూతి చూపించే అవకాశం లేదు. చిన్న నిర్మాతలకు ఉన్న ఇబ్బందులు అందరికీ తెలిసిన విషయమే. సో దాని మీద ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. కానీ దానికోసం అని చెప్పి కార్మికుల పొట్టలు కొడతానంటే మాత్రం ఒప్పుకునే పరిస్థితి ఉండదు. సో అందువల్ల ఈ మొత్తం అనైక్యతకి కారణం ఎవరు అన్నది ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా వేలు చూపించుకోండి, అద్దంలో చూసుకోండి. అద్దంలో చూసుకుని ఎవరి కుంపటి వాళ్ళు అవ్వడానికి కారణం ఎవరు, నేను కాదా, నేను కాదా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కనుక పెద్ద నిర్మాతలు, ఛాంబర్లో ఉన్న పెద్దలు, ఫెడరేషన్లో ఉన్న పెద్దలు అందరూ కనుక ఎవరికి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకుని ఒక అడుగు తగ్గి సినిమా అన్నది అందరూ 24 క్రాఫ్ట్లతో కలిస్తేనే సినిమా అన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని ఐక్యత కోసం మళ్ళీ అందరూ పనిచేయాల్సిన అవసరం ఈ రోజైతే ఖచ్చితంగా కనబడుతుంది. లేదు, ఎందుకంటే మన సినిమా ఇండస్ట్రీ ఇప్పుడు అంతర్జాతీయ స్థాయికి వెళ్తున్న పరిస్థితుల్లో ఈ విధంగా కొట్టుకుని కొట్టుకుని ఎవడికాడు కొట్టుకుని సినిమా ఇండస్ట్రీని నాశనం చేసే కార్యక్రమం పెట్టుకుంటే మాత్రం సినీ అభిమానులు చూస్తూ ఊరుకోరు, అందరికీ బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉంటాయి. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time వీలైతే thanks button నొక్కండి. Thank you.